కార్తీక మాసంలో 13వ రోజులో అడుగుపెట్టాం. త్రయోదశి తిథి అన్నమాట. ఈ తిథికి ఉన్న ప్రత్యేకత ఏమిటిది? దామోదర తిథి అంటారు దీన్ని. శ్రీహరి లోక సంచారం చేసేటటువంటి గొప్ప తిథి. ఈరోజు కూడా తెల్లవారుజామున లేచి నిత్యం కార్తీక స్నానం చేసే విధానం ప్రకారంగానే హరినామస్మరణ పూర్వకంగా లేవాలి. తెల్లవారుజామున నదులకో సముద్రం దగ్గరకో చెరువుల దగ్గరకో వెళ్ళి స్నానం చేయండి. ఏమీ లేకపోతే ఇంట్లో స్నానం చేయండి. ఈరోజు స్నానం చేసేటప్పుడు ఒక చిన్న పని చేయండి. ఇంట్లో అయినా నదిలో ఎక్కడైనా పర్వాలేదు, గంధము పుష్పము నీళ్లల్లో కలపండి. ఉదాహరణకి ఇంట్లో బాత్రూములో బకెట్తో నీళ్లు పట్టుకు స్నానం చేస్తున్నారు, అందులో చిటికెడు గంధం కాసిన పువ్వులు కలపండి, అప్పుడు స్నానం చేయండి. నదిలోకి వెళ్ళి స్నానం చేసేటప్పుడు నుదుట గంధం ధరించి నెత్తి మీద పువ్వు పెట్టుకు స్నానం చేయండి. దీనికి ఏమని పేరు? సార్ధత్రికోటి నదీ స్నానం అని పేరు. 3.5 కోట్ల నదులలో స్నానం చేయడంతో సమానమైన ఫలితం ఇచ్చే స్నానం అన్నమాట. అసలు 1 కోటి నదులు ఎక్కడున్నాయో మనకి తెలియదు. అటువంటిది సకల లోకాలలోనూ కలిపి ఉన్న 3.5 కోట్ల నదులలో స్నానం చేయటం ఎవడి వల్ల అవుతుంది? ఇవన్నీ పురాణ వాక్కులండోయ్. పురాణములు ఏం చెబుతున్నాయి అంటే కార్తీక మాసంలో శుక్లపక్షంలో త్రయోదశి నాడు నది, కాలవ, చెరువు, సముద్రం వంటి వాటిలో స్నానం చేసేవాళ్ళు నుదుట గంధము ధరించి శిరస్సున పుష్పం ధరించి స్నానం చెయ్యండి. అలా స్నానము చేస్తే 3.5 కోట్ల నదులన్నీ కలిపినటువంటి నీళ్లల్లో స్నానం చేసిన ఫలితం వస్తుందని చెప్పాయి. ఇక ఇంట్లో స్నానం చేసేవాళ్ళు కుండలో నీళ్లు, పూర్వం కుండల్లోనే నీళ్లు పట్టుకు స్నానం చేసేవారు. ఇప్పుడంటే బకెట్లో వచ్చారనుకోండి, మొత్తం మీద బకెట్టో కుండో ఏదో ఒకటి, అందులో నీళ్లల్లో కొంచెం గంధం కలిపి అందులో పువ్వు వేసి అప్పుడు ఆ నీళ్ళతో స్నానం చేయండి. అప్పుడు ఇందాక చెప్పినట్టుగా 3.5 కోట్ల నదులలో ఒకేసారి స్నానం చేసిన మహాఫలితం వస్తుంది. ఇది మనకి కార్తీక పురాణం చెబుతున్నటువంటి సత్యం. ఇన్ని నదులలో స్నానం చేయటం వల్ల లాభం ఏమిటి అంటే ఈ నదులన్నీ శ్రీహరి స్వరూపాలు. వీటిల్లో స్నానం చేస్తే ముందు పాపాలు ప్రక్షాళన అవుతాయి, బుద్ధి వికసిస్తుంది, భగవంతుడి మీద భక్తి స్థిరమవుతుంది. దానివల్ల ముందు ఈ లోకంలో సుఖాలు అనుభవిస్తాం, తర్వాత చచ్చిపోయాక శాశ్వతమైన ముక్తి పొందుతాం. ఇహం పరం రెండూ లభిస్తాయి. కాబట్టి ఇలా స్నానం చేయండి. స్నానం చేశాక ఈరోజు కాలభైరవుణ్ణి భక్తి శ్రద్ధలతో తలుచుకోండి. త్రయోదశి కూడా కాలభైరవుడికి చాలా ప్రీతిపాత్రమైనది. కాలభైరవుణ్ణి తలుచుకుంటే అకాల మరణాలు తొలగిపోతాయి.
ఈరోజు శివాలయానికి వెళ్ళి ఈశ్వరుణ్ణి తెల్లని పువ్వులతోటి మారేడాకులతో పూజించండి. శ్వేత పుష్పములతో మారేడు దళములతో ఈశ్వరుణ్ణి కార్తీక శుక్ల త్రయోదశి నాడు పూజించినటువంటి వాడు కటిక దరిద్రుడు కూడా ఐశ్వర్యవంతుడవుతాడు. దరిద్రో ధనవాన్ భవేత్ అని కార్తీక పురాణం చెబుతున్నది. దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాట. మామూలు దరిద్రుడు కాదు, కట్టుగుడ్డలు లేనివాడు కూడా మహైశ్వర్యం పొందుతాడు. ఇక ఈరోజు తులసి దళాలు, తులసి పూసలు ఉంటాయి, జపాన్కి వాడతారు ఈ పూసలు. వీటితో లక్ష్మీనారాయణుల్ని పూజించినటువంటి వాడు మహైశ్వర్యం పొందుతాడు. ఈరోజు గులాబీ పువ్వులు కానీ, మందార పుష్పాలు కానీ, పాటలీ పుష్పాలతో కానీ అమ్మని పూజించండి. వాడికి వద్దన్న పదవులు లభిస్తాయి, కీర్తి లభిస్తాయి. ఇవి చేసి తీరాలి. సరే, ఉపవాసం ఉన్నటువంటి వాళ్ళు అంటే నక్తం అనే పేరుతోటి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండేవాళ్ళు సాయంత్రం వేళ నక్షత్ర దర్శనానంతరం భోజనం చెయ్యండి. ఈరోజు దానాల్లో ఏమిటి ఇవ్వాలి అంటే తప్పనిసరిగా ఇప్పుడు శనగపప్పు ఇవ్వాలి. చణదాలి, చణములు అంటే శనగలు అన్నమాట. శనగల కింద కాకుండా శనగ పప్పు కింద తయారు చేసేదాన్ని పచ్చి శనగపప్పుని ఈరోజు తప్పక దానం చేయండి. అసలు పప్పులు దానం త్రయోదశి నాడు చాలా మంచిది. అందులో ప్రత్యేకంగా శనగపప్పులు దానం చేస్తే దానివల్ల పితృదేవతలు సంతోషిస్తారు. ఇంకా కూరగాయల్లో తోటకూర ఈరోజు దానం చేయండి. ఇంగువ, అలసందెలు ఈ రెండింటిని దానం చేస్తే మోకాళ్ళ నొప్పులు దూరం అయిపోతాయి. త్రయోదశి నాడు మోకాళ్ళ నొప్పులు తొలగడానికి అలసందెలు అని ఉన్నాయి, ఇంగువ, ఈ రెండింటిని కూడా స్వయంపాకంలో పెట్టి దానం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఉల్లిపాయ, నీరుల్లిపాయ ఈ రెండు పనికిరావు. లసునము అంటే వెల్లుల్లి, పలాండు అంటే ఎర్రగడ్డ అని పిలువబడేటటువంటి ఉల్లిపాయ అన్నమాట. అందులోంచి నీరు కారుతుంది కనుక నీరుల్లిపాయ అని కూడా పిలుస్తారు దాన్ని. ఈ రెండు మాత్రం కార్తీక మాసంలో తినడము నిషిద్ధమే, దానం చేయడము నిషిద్ధమే. ఈరోజు అరటాకులు దానం చేసినటువంటి వాళ్ళు, భోజనం చేయడానికి పనికొచ్చే అరిటాకులు దానం చేసినటువంటి వాళ్ళు అభాండాల నుంచి విముక్తి పొందుతారు. అదేం కర్మయోగము, కొంతమంది ఏ పాపం చేయకపోయినా వాళ్ళ మీద లేనిపోని అభాండాలు పడుతూ ఉంటాయి. మంచి పనులు చేసిన వాడు కూడా కొంతమంది లోకంలో నిందిస్తారట. ఈ నిందల నుంచి, అభాండాల నుంచి విముక్తి పొందాలంటే అరటాకులు దానం చేయమని శాస్త్రం. సాయంత్రం వేళ మళ్ళీ స్నానం చేసి శివాలయానికి లేక విష్ణువాలయానికి వెళ్ళండి. ఈరోజు ఆకాశ దీపంలో నూనె లేక నెయ్యి పోసి ఆ దీపం కొండెక్కకుండా కాపాడినవాడు, ఆకాశదీప దానం చేయడానికి సహకరించేవాడు, ఆకాశ దీపాన్ని వెలిగించడానికి యథాశక్తిగా తైలదానం చేసేవాడు, లేక ఆజ్యదానం చేసేటటువంటి వాడు, సహకారం చేసేటటువంటి వాడు శాశ్వతమైన స్వర్గ సౌఖ్యాలు అనుభవిస్తాడు. అందుకే పూర్వకాలంలో ఆకాశ దీపంలో స్వయంగా నెయ్యి పోసేవారు, లేక నూనె పోసేవారు. వీళ్ళు పోయడానికి వీలు లేకపోతే అర్చకుడికి వాటిని ఇచ్చేవారు. తద్వారా ఆ దీపం వెలగడానికి వీళ్ళు సాయం చేసేవారు. ఇది ఒక గొప్ప ఉపాసన అన్నమాట. ఈరోజు సూర్యుడు అస్తమించిన తర్వాత ఈ ఆకాశ దీపం పెట్టినప్పుడు అలా తల పైకెత్తి ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకుని రెండు చేతులు జోడించి నమస్కరించండి. ఆ తర్వాత నేను చెప్పేటటువంటి శ్లోకం చదవండి. అవకాశం ఉంటే శ్లోకం చదవండి, లేకపోతే నేను తాత్పర్యం చెబుతాను, ఆ తాత్పర్యం చదవండి. భోదీప బ్రహ్మరూపేణ సర్వేషాం హృది సంస్థిత అతస్త్వాం స్థాపయామ్యద్య మదజ్ఞానమపాకురు. ఓ దీపమా, నిన్ను ఇక్కడ స్థాపిస్తున్నాను అంటే వెలిగిస్తున్నాను. ఓ ఆకాశ దీపమా, నిన్ను వెలిగించడానికి నేను ఏదో సాయం చేశాను లేక వెలిగించాను, నీకు దండం పెడుతున్నాను. నువ్వు పరబ్రహ్మస్వరూపానివి, అందరి హృదయాలలో ఉన్న వెలుతురు నువ్వే. ప్రతి వ్యక్తి హృదయంలో వెలిగే పరమాత్మ స్వరూపానివి నువ్వు. నిన్ను వెలిగించాను, నా అజ్ఞానం తొలగించాను దీని అర్థం. దానివల్ల మనలో ఉన్న అజ్ఞానం తొలగిపోతుంది. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయమునకు కావలసిన తెలివితేటలు లభిస్తాయి. అన్నిటికంటే డెసిషన్ తీసుకోవడం చాలా అవసరం అండి. ఇది చెయ్యొచ్చా చేయకూడదా, చెయ్యొచ్చా చేయకూడదా, ఈ మీమాంసలో పడి నిర్ణయం తీసుకోలేక ఎంతమంది దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు. ఇది చెయ్యొచ్చా చెయ్యకూడదా అనేటటువంటి నిర్ణయాధికారం, దానికి సంబంధించిన తెలివితేటలు ఈ దీపం యొక్క శ్లోకం చదువుకున్న దీపానికి మనం ఆజ్యం ఇచ్చినా లభిస్తాయి. అందుకే తప్పక ఆకాశ దీపానికి నమస్కరించాలి. తర్వాత దేవదర్శనం చేసుకుని నక్త భోజనం చెయ్యండి. ఈరోజు కూడా కార్తీక పురాణం వినాలిగా. ప్రతి దినము కూడా ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం వినాలి. మీ సమయాన్ని బట్టి వినండి. అవకాశం ఉంటే సాయంత్రం కూడా మళ్ళీ వినండి. విన్నదాని ఇతరులకు చెప్పండి. కథ వినేటప్పుడు చేతిలో అక్షతలు పుష్పాలు పట్టుకుని ఆ కథ విన్నాక మీ ఇష్టదేవత పాదాల దగ్గర వాటి నుంచి, శివుడైతే శివలింగం మీద పెట్టండి వాటిని, విష్ణువు అయితే విష్ణువు పాదాల దగ్గర పెట్టండి. ఆ తర్వాత అక్షతలు శిరస్సును వేసుకోండి, పువ్వులు మాత్రం వేసుకోకండి. ఇవాళ వినవలసిన కథ అంబరీషోపాఖ్యానం మిగతా భాగం అన్నమాట. ఉత్తర భాగం వినాలి. పూర్వభాగం కొంత చెప్పుకున్నాక మనం ద్వాదశి నాడు, ఇప్పుడు ఉత్తర భాగం వినాలి. అంబరీషుడు ద్వాదశి ఘడియలు దాటకుండా భోజనం చేయడానికి ఆకులు వేసుకుంటున్న సమయంలో అక్కడికి దుర్వాస మహర్షి వచ్చాడు. దుర్వాసుడు సాక్షాత్తు రుద్రస్వరూపుడు. ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు అత్రికి అనసూయకి తమ అంశాలతో పిల్లలుగా పుట్టారు. బ్రహ్మాంశతో చంద్రుడు పుట్టాడు, రుద్రాంశతో దుర్వాసుడు పుట్టాడు, విష్ణుమూర్తి అంశతో మళ్ళీ త్రిమూర్తుల్ని కలుపుకొని దత్తాత్రేయుడు పుట్టాడు. దుర్వాసుడు రుద్రాంశ స్వరూపుడు, మహాతపస్శాలి. అమ్మవారి లోకానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళగలడండి ఆయన. అందుకే ద్వైపాయన ప్రభృతి శాపాయుధ త్రిదివసోపాన ధూళి చరణ అని అశ్వధాటి ఛందస్సులో కాళిదాసు అంటాడు.
అంటే ఆయనకి ఎంత శక్తి ఉందో ఆలోచించండి. కానీ క్షణికోద్రేకం ఆయనకి ఎక్కువ, ఇట్టే శాపం పెట్టేస్తాడు. అటువంటి మహాత్ముడు కార్తీక శుక్ల ద్వాదశి నాడు మహానుభావుడైనటువంటి అంబరీషుడి దగ్గరకు వచ్చాడు. అంబరీషుడు ఆయన్ని చూడగానే ఆనందపడిపోయి, ఆహా, ఈ ద్వాదశి ఘడియలు దాటకుండా పారణ చేద్దామనుకున్నాను, ఎంతలో నువ్వు వచ్చావు, నా అదృష్టవశాత్తు, భోజనానికి రా అనగా, ఇప్పుడే వస్తున్నాను, పక్కనే యమునా నది ఉన్నది, యమునా నదికి వెళ్ళి పవిత్ర స్నానం చేసి ఆ ద్వాదశి ఘడియల్లోపు భోజనానికి వస్తాను, వచ్చాక నాకు పెట్టి నువ్వు కూడా తిందువుగానని దుర్వాసుడు నదికి వెళ్ళాడు. యమునా నదిలో స్నానం చేసి జపం చేసుకుంటూ ఎప్పటికీ రాడు. ఈ జపంలో పడగానే ఆయన తనను తానే మర్చిపోయాడు. అంత నిష్ఠతో జపం చేసేవారు, అందువల్ల ఆయన అన్నీ మర్చిపోయాడు. ఈలోపు ఇక్కడ రాజుగారికి గుండెల్లో దడ మొదలయ్యింది. ఎందుకని ద్వాదశి దాటిపోతే ద్వాదశి వ్రతం చేసిన ఫలితం అంతా నాశనం అయిపోతుంది, అది మహాపాపం, పైగా హరి శాపానికి గురవుతాం. ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నాను, ద్వాదశి ఘడియలు దాటిపోతున్నాయి, మునీశ్వరుడు వెళ్ళి ఇంకా రాలేదు, ఏం చెయ్యను అనుకుని వశిష్ఠుడి వంటి మహానుభావులైన ఋషుల్ని అడిగాడు. మహాత్ములారా, మునీశ్వరుణ్ణి భోజనానికి పిలిచి ఆయనకి పెట్టకుండా అన్నం తినడం మహాపాపం, అలాగని ఏమీ తినకుండా ద్వాదశి దాటబెడితే అది ఇంకా పాపం. ఇప్పుడు నేనేం చేయనని అడిగితే వాళ్ళంతా కలిసి ఏమన్నారు, కుడుచుటయును కాదు కుడువ కొంటయు కాదు సలిల భక్షణంబు సమ్మతంబు. తినడమూ కాదు, తినకుండా ఉండడమూ కాదు, అలాంటి ఒక వస్తువు ఉన్నది, అదే నీరు. చేతిలోకి నీరు తీసుకుని తులసీదళంతో పాటుగా ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని ముమ్మారు పుచ్చుకో. కాసిన్ని నీళ్లు లోపలికి ద్వాదశి ఘడియలు దాటకుండా తులసీ దళముతో కలిపి పుచ్చుకుంటే అది భోజనం చేసిన ఫలితం ఇస్తుంది. కానీ అది భోజనము కాదు, ఎందుకంటే అవి నీళ్లే గనక. ఈ ధర్మ సూక్ష్మంతో నువ్వు ద్వాదశి పారణము చెయ్యి అనగానే ఆయన అమ్మయ్య అనుకుని తులసీదళం నీళ్లలో వేసి ఆ నీళ్లు చేతిలో పోసుకుని తాగాడు. అది కూడా నారాయణ స్మరణ పూర్వకంగా తాగాడు. అలా మంచినీళ్ళు తాగాడో లేదో వచ్చి పడిపోయాడు అక్కడికి దుర్వాసుడు. రావడంతో కళ్ళు ఎరుపెక్కిపోతూ ఉండగా పళ్ళు పటపట కొరుకుతూ, ఓరి దురాత్ముడా, అంబరీష, నీచుడా, ఎంత అకృత్యం చేసావురా నువ్వు, మహారుషిని నన్ను భోజనానికి పిలిచి నేను రాకుండా తినేస్తావా అని తెగ తిట్టాడు. నిజానికి ఆయన ఏం తిన్నాడు, మంచినీళ్ళు తాగాడు పాపం. కానీ కాలప్రభావంతో అంత కోపం వచ్చేసింది ఆయనకి. నువ్వు ఏం చేసినా అది భోజనం కిందే లెక్కే, నన్ను పిలిచి అవమానిస్తావా అని రకరకాల శాపాలు పెట్టాడు. నువ్వు చేప అయి పుట్టు, పందివై పుట్టు, తాబేలువై పుట్టు, సగం మనిషి సగం సింహంగా పుట్టు, మానవుడివై పుట్టు, పొట్టివాడివై పుట్టు, ఇలా శాపాలు పెట్టాడు.
ఈ శాపాలు పెడుతుంటే శ్రీహరికి తన భక్తుడి మీద అభిమానం కలిగింది. వీడు నా వ్రతం చేస్తుంటే మధ్యలో ఈ దుర్వాసుడిని శపిస్తున్నాడని అంబరీషుడి శరీరంలో చేరి ఊ ఊ అని ఆయన అండం మొదలెట్టాడు. అంటే ఈ శాపాలు ఆయనే స్వీకరించాడు. అందుకే దుర్వాసుడు పెట్టిన ఆ శాపాల వల్లే మత్స్య కూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ కృష్ణశ్చ బుద్ధ కల్కిరేవచ అని పిలువబడి ఈ 10 అవతారాలు ఆయన ఎత్తాడు. 10 తిట్లు అయిన తర్వాత నీ అంతం చూస్తాను, ఈ శాపంతో విడిచిపెట్టను నిన్ను, ఇప్పుడే చంపేస్తాను అని ఆ ఋషి తన జడల్లో ఒక జడ పీకాడు. ఆయనకి బాగా అట్టలు కట్టేసిన జడలున్నాయి. పూర్వం మహానుభావులకి జడలు ఉండేవి, జుట్టు ఉండేది కాదు. ఆ జటాజోటాల్లో ఒక జటాజోటం పటక్కని పీకి నేల మీద కొట్టాడు. కొట్టి ఓయి కృత్య పుట్టు అన్నాడు. కృత్య అంటే ఏమిటి? చెప్పిన పని చేసి పెట్టేటటువంటి ఒక రాక్షసి. ఆ రాక్షస రూపానికి కృత్య అంటే చెప్పిన పని చేసేదని అర్థం. అటువంటి రాక్షసుణ్ణి సృష్టించాడు. ఓ భయంకరాకారుడు పుట్టాడు ఆ జడలోంచి. తండ్రి, నా కర్తవ్యం ఏమిటనగా ఈ రాజు నన్ను భోజనానికి పిలిచి అవమానించాడు, వాడిని చంపే అన్నట్ట. ఈ రాక్షసుడు అమాంతంగా అంబరీషుడి మీదకు దూకాడు. అప్పటిదాకా ఈ శాపం అంతా అనుభవించిన శ్రీహరికి ఒళ్ళు మండింది. ఆయన తనని ఏమన్నా తట్టుకుంటాడు కానీ భక్తుడికి ఎవరన్నా అపచారం చేస్తూ ఊరుకోడు. ఆయన అంబరీషుడి భక్తికి మెచ్చుకుని శ్రీహరి తన చక్రాన్ని ఎప్పుడూ ఆయనకి కానుగ్గా ఇచ్చాడు. అంబరీషుడి మీదకి ఎవరన్నా దండయాత్రకు వస్తే ఓ చక్రమా, అవక్ర పరాక్రమంతో వాడిని చంపు అన్నాడు. ఇప్పుడు ఆ చక్రం కేసి సైగ చేయగానే చక్రం రివ్వున దుర్వాసుడి మీదకి వచ్చింది. ముందు ఆ రాక్షసుడిని నరికి అవతల పారేసింది. ఇప్పుడు దుర్వాసుడు వెంటబడింది. దుర్వాసుడు హడిలిపోయాడు. రక్షించండి రక్షించండి అంటూ ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు. ఇంద్రుడు అన్నాడు, నిన్ను నేనేం రక్షిస్తాను, శ్రీహరి చక్రాన్ని వెంటబడితే నేనేం చేయలేను, నా వల్ల కాదన్నాడు. అక్కడి నుంచి ఆయన బ్రహ్మలోకానికి వెళ్ళాడు. బ్రహ్మగారు నా వల్ల కాదన్నాడు. ఆయన కైలాసానికి వెళ్ళాడు. శివుడు నా వల్ల కాదన్నాడు. చివరికి వైకుంఠానికి వెళ్ళాడు. బాబు, నీ చక్రం నా వెంటబడుతోంది, నన్ను రక్షించనగా, నాయనా దుర్వాస, ఇప్పుడు ఆ చక్రం నాది కాదు, నేను ఆ చక్రాన్ని ఎప్పుడో అంబరీషుడికి కానుకగా ఇచ్చేశాను, ప్రజెంటేషన్గా ఇచ్చేశాను. ఇప్పుడు అది గిఫ్ట్ అయ్యి ఆయన దగ్గర ఉంది, ఆయన్ని రక్షిస్తోంది. ఇప్పుడు ఆ చక్రం నిన్ను చంపకుండా ఉండాలంటే మళ్ళీ అంబరీషుడినే పట్టుకో. ఒకసారి ఆ చక్రం ఆయనకి ఇచ్చాక ఆ చక్రం నా మాట విందో, ఆయన మాటే వింటుంది. మహానుభావుడైన అంబరీషుడు నీకెంత అన్నం పెడదామని వస్తే వాడిని చంపాలనుకుంటావా? చేసిన పాపానికి వెళ్ళి ఆయన కాళ్ళ మీదే పోడు అన్నట్ట. ఇది శ్రీహరి కొంటితనం అంటే. భగవంతుడు తలుచుకుంటే ఏదైనా చేస్తాడు, కానీ భక్తులకు అపచారం చేస్తే మళ్ళీ ఆ భక్తుడి కాళ్ళే పట్టుకోవాలి, మధ్యలో ఈయన కలగ చేసుకోడు. దాంతో అలాగే స్వామి అని మళ్ళీ ఈ చక్రం వెంటబడుతూ ఉంటే బాబోయ్ అని భూలోకానికి వచ్చాట. ఏమండి, చక్రం తలుచుకుంటే ఆయన చంపడం అంతా? ఆ చక్రం చంపాలనుకోలే, అతన్ని బెదిరించి భక్తుడి కాళ్ళ మీద పడేలా చెయ్యాలనుకుంది. అందుకే ఆయన ఏ లోకానికి పెడితే ఆ లోకానికి వచ్చింది కానీ బెదిరించింది కానీ మీదకి రాలేదట.
చివరికి మునీశ్వరుడు మళ్ళీ వచ్చి అంబరీష మహారాజా రక్షించని కాళ్ళ మీద పడ్డాడు. దాంతో అంబరీషుడు తెల్లబోయి, మహానుభావులైన ఋషులు నాలాంటి రాజులు కాళ్ళ మీద పడ్డం ఏంటి, లేవండని లేపెట్ట. ఏం ఋషినయ్యా బాబు, ఆ ఋషిత్వం ఎప్పుడో పోయింది, నీ మీద రోషం చూపించడంతో ఈ ఋషిత్వం చెలగిపోయినట్టు అయిపోయింది. ఈ చక్రం నన్ను చంపుతోంది, నన్ను రక్షించు, ప్రాణభయంతో నీ దగ్గరికి వచ్చాననగానే అప్పుడు ఆయన ఆ చక్రానికి రెండు చేతులు జోడించి, నీవ శ్రీహరివౌదు నీవ లోకంబులౌదు నీవ సమస్తంబు నీవ దైవమవు. నీవే లోకాలు, నీవే సమస్తం, నీవే నా దేవతవి, నీవే విష్ణువి, నిన్ను మించిన వాడు ఎవరూ లేరు. శ్రీహరి నిన్ను నన్ను కానుకగా పంపాడు, కానీ నేను నిన్ను కానుకగా చూడను, నిన్ను శ్రీహరి రూపంగా చూస్తాను. 1000 అంచులతో పదునుగా అగ్నిజ్వాలలతో తిరిగే ఓ సుదర్శనమా, నా భక్తికి నిదర్శనంగా ఇతన్ని క్షమించు. ఒకవేళ అతను ఇంకా చంపాలనుకుంటే ముందు నిన్ను చంపే అన్నాడు. అప్పుడు సుదర్శనం నవ్వి, నీ రక్షణకు వచ్చి నీ మాట కాదంటానా, నువ్వు చెప్పినట్టే వీడిని విడిచిపెట్టేస్తున్నానని మళ్ళీ యథాప్రకారంగా ఎక్కడుందో అక్కడికి వెళ్ళిపోయింది. అప్పటికి ఏమైందో తెలిసినా, మళ్ళీ కార్తీక మాసంలో శుక్లపక్షంలో త్రయోదశి వచ్చేసిందిట. ద్వాదశి పారాయణ ఈయనేదో మంచినీళ్ళు తాగాడు కదా, 13వ రోజు వచ్చేసింది. అంటే సంవత్సర కాలం తిరిగాడనమాట. సంవత్సరం పాటు అన్ని లోకాలు తిరిగి తిరిగి వచ్చేసరికి మళ్ళీ కార్తీక మాసం వచ్చిందిట. ఇప్పుడు దుర్వాసుడు, నాయన గుండె దడ తగ్గింది నాయన, ఏ వెళ్ళొస్తానంటే, వెళ్ళొద్దండి, కిందటి ద్వాదశికి అన్నం పెట్టలేదు, ఈ ద్వాదశికి కూడా మంచినీళ్ళు తాగా నేను, ఇప్పటిదాకా ఏం తినలేదు మీరు వచ్చేదాకా, కేవలం మంచినీళ్ళు తాగుతూ బతుకుతున్నాను. అప్పుడే కార్తీక శుక్ల త్రయోదశి వచ్చింది, రండి మీకు అన్నం పెట్టాక నేను తింటానంటే, బాబు ఇక తిన్న తిండి చాలు, ఇక నాకు భోజనం వద్దన్నట్టు. లేదండి ఈసారి మిమ్మల్ని కూర్చోబెట్టి భోజనం పెడతానండి అని కూర్చోబెట్టి విస్తరాకు వేసి మంచి పిండి వంటలతో ఆయనకు భోజనం పెట్టి దక్షిణ ఇచ్చాక, మహాత్మా నువ్వెంతో గొప్పవాడివి, నీ పేరు చెబితే శ్రీహరి కూడా పులకించిపోతున్నాడు, ఇంత శక్తి నీకు ఎలా వచ్చింది అంటే, కేవలం కార్తీక ద్వాదశి నాడు నేను శ్రీహరి పేరు చెప్పి దాన ధర్మములు చేసి మహాత్ములకి భోజనం పెట్టి ద్వాదశి గడియల్లో భోజనం చేయటం వల్ల, కార్తీక మాసం అంతా నక్తం పేరుతో ఉపవాసాలు చేయటం వల్ల, నిరంతరం శ్రీహరి సంకీర్తన చేయటం వల్ల శ్రీహరి నాకు ఈ శక్తి ఇచ్చాడు, ఈ శక్తి అంతా ఆయనే ఇచ్చాడు అన్నట్టు ఆయన. కార్తీక మాసానికి ఇంత శక్తి ఉందన్నమాట అనుకున్నాడు దుర్వాసుడు. ఆయనకి తెలియకపోవడం కాదు, తెలుసుండి కూడా పొరపాటు చేసి ఇప్పుడు దాన్ని గ్రహించాడు. తర్వాత మనస్ఫూర్తిగా దీవించి వెళ్ళిపోయాడు ఆయన. ఈ కథ చాలా గొప్ప కథ.
కార్తీక మాసంలో శుక్లపక్షంలో త్రయోదశి నాడు ఈ మిగిలిపోయిన కథ, అంటే ద్వాదశి నాడు మనం చెప్పుకోగా మిగిలిన కథని ఈ త్రయోదశి నాడు వినాలట. విని అక్షతల్ని పుష్పాలని శ్రీహరి పాద సన్నిధిలో కానీ శివుడి సన్నిధిలో కానీ ఉంచాలి. ఆ తర్వాత అక్షతలు తీసి నెత్తి మీద వేసుకోవాలి. వింటే ఇందాక చెప్పినట్టుగా మూడు లోకాలని దానం చేసిన మహాఫలితం వస్తుంది. మూడు లోకాలు మానవ మాత్రం ఎక్కడ దానం చేస్తాడు, అంత మహాఫలితం వస్తుంది. స్వర్గమర్త్య పాతాళ లోకాలు దానం చేసిన మహాఫలితం వస్తుంది. ఇక్కడ ఈరోజు చేయవలసిన ఒక గొప్ప పని ఒకటి ఉన్నది. త్రయోదశి మాతృపితృదేవతల యొక్క రుణం తీర్చుకోవడానికి పనికొచ్చే గొప్ప తిథి. తెలిసి కానీ తెలియక కానీ తల్లిదండ్రులకు అపచారం చేసిన వాడికి వంశాభివృద్ధి ఉండదు, నరకం వచ్చి తీరుతుంది. కొంచెం స్పష్టంగా చెబుతున్నా వినండి. ఈ మధ్యకాలంలో ఒక ఆయన వచ్చి, మా నాన్నగారు వార్ధక్యంలో ఉండగా ఆయన్ని నేను సేవించలేదు, అన్నం సక్రమంగా పెట్టలేదు, నా కర్మగాలి ఆయన్ని పట్టించుకోలేదు, ఆయన చచ్చిపోయాడు, చివరికి దిక్కుమాలిన చావు చచ్చిపోయాడు. నాన్నగారు చచ్చాక నాకు చాలా కష్టాలు వచ్చాయి. జ్యోతిష్కుల దగ్గరికి వెడితే మీ ఇంట్లో ఏదో పితృదేవతలకు అపచారం జరిగినట్టుంది, దానికి ప్రాయశ్చిత్తం చేసుకోమన్నారు. నేను ఎలా చేసుకోవాలో తెలియటం లేదు నాకు. అమ్మా నాన్న బతికుండగా అన్నం పెట్టలేదు, పూజించలేదు, వాళ్ళు చచ్చిపోయారు. ఆ అపచారం నన్ను పట్టి పీడిస్తోంది, మనస్సంతా క్షోభిస్తోంది. ఇప్పుడు మా తల్లిదండ్రులకి చేసిన ఈ అపచారమునకు ప్రాయశ్చిత్తం ఏమిటి అని ఒక ఆయన అడిగాడు నన్ను. అందుకోసం ఈ కథ జాగ్రత్తగా వినండి అని చెప్పానే. కార్తీక మాసంలో శుక్లపక్షంలో త్రయోదశి నాడు సాయంత్రం పూట తల్లిదండ్రులే కనుక బతికుంటే వాళ్ళని కుర్చీలో కూర్చోబెట్టి వాళ్ళ చుట్టూ ప్రదక్షిణ చెయ్యండి. ఇందాక చెప్పిన పెద్ద మనిషిలాగా వాళ్ళని బతికుండగా వాళ్ళని ఏడిపించారంటే అప్పుడు ఏం చేయాలో తెలుసా? మీ తల్లిదండ్రుల వయస్సు ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా ఈ తల్లిదండ్రులు ఎవరికైనా సోదరులు ఉంటే, అంటే తల్లికి సోదరు ఉంటే పిన్నేగా, ఆవిడ తల్లితో సమానం, ఆ పిన్ని పిన్ని భర్త అంటే బాబయ్య, లేదా మీ నాన్నగారి తమ్ముడు, లేదా మీ నాన్నగారు అన్నదమ్ములు, ఇలా వరుసకి తండ్రులు అయ్యే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ప్రదక్షిణ చెయ్యండి. వాళ్ళెవ్వరూ లేరు. అప్పుడు ఏం చెయ్యాలి? గురు దంపతులు తల్లిదండ్రులతో సమానం. మీ గురువు గారు మంత్రోపదేశం చేసిన గురువుగారిని గురువుగారి పత్నిని కూర్చోబెట్టి వారి చుట్టూ త్రయోదశి నాడు రాత్రి చీకటి పడ్డాక ప్రదక్షిణము చేసినట్టయితే, చీకటి పడ్డాక ఎప్పుడైనా పర్వాలేదు, ప్రదక్షిణ చేస్తే ముమ్మారు ఈ పితృదేవతలకి తల్లిదండ్రులకి చేసిన భయంకర అపచారం నుంచి విముక్తి పొందుతారు. అపచారం చేయమని కాదు, పొరపాటును కూడా తల్లిదండ్రులకు అపచారం చేయకండి. కానీ పొరపాటున అపచారము చేస్తే అందులోంచి బయటపడడానికి ఈ త్రయోదశి గొప్ప తిథి. ఆ రోజున గురు దంపతులకో లేక బాబయ్య పిన్నులకో ఇలాంటి వాళ్ళు ఎవరికైనా ప్రదక్షిణ చేయండి. వీళ్ళెవరూ దొరకకపోతే ఆవులకి ప్రదక్షిణ చేయండి. గోప్రదక్షిణ వల్ల కూడా ఈ అపచారం తొలగిపోతుంది. అప్పుడు మనం సుఖం పొందుతాం. ఈ విధంగా కార్తీక వ్రతాచరణము చేసి అందరూ శుభములు పొందుదురుగాక.